ధర్మంతో కూడినటువంటి కోరిక ఇలాంటివి కాదు. బుద్ధి శ్రద్ధ ఉండమని కానీ ముఖ్యంగా చెప్తున్న కారణం ఏంటంటే గురువులు అదేదో తప్పు పని చేస్తున్నట్టుగా ఏ మీరు పెద్దవాళ్ళు కదా, మీ అమ్మగారి ఆశీర్వాదం ఇది వరకు ఎవరు కాబట్టి పెట్టమని చెప్పండి. బలవంతంగా పెట్టేయండి, ప్రతిసారి లాగా పెట్టలేదు కదా, వాళ్ళకి ఇబ్బందికరంగా ఉండదు. మొహాన్ని బొట్టు పెట్టించాడు ముందు, కుంకుమ పెట్టించేయాలి. టిక్లీలు పిచ్చి పిచ్చివి కావు. మగవాళ్ళు కూడా, ఆడపిల్లలే కాదు, కుంకుమ బొట్టు పెట్టుకోండి. దానికి ఒక విషయం చెప్తున్నా వినండి. పిల్లలకి దిష్టిలు తగులుతాయి, అందరం దిష్టి తీస్తాం. రాత్రి ఉప్పు నూనె బట్టు ఏదో తీస్తూ ఉంటాం కదా, ఎందుకు తీస్తాం అంటే లలా అంతే బొట్టు పెట్టించండి. మగవాళ్ళు చేస్తే చక్కగా ముగ్గు వేసేవారు, కానీ క్రిమికీటకాలు రావని మామిడాకులు కడుతున్నాం. ప్రతి దాంట్లో సైంటిఫిక్గా రీజన్స్ ఉన్నాయి, అవన్నీ చెప్పాలంటే చాలా. మీ పిల్లల భవిష్యత్తు చాగంటి కోటేశ్వర ప్రవచనం వింటూ ఉంటారు. సరే, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ ప్రతిరోజు చేయడం వల్ల మృత్యుగండం దాటింది ఆవిడికి. అలాగే ఆడవారికి అద్భుతమైనటువంటి స్తోత్రం మన నిన్న చెప్పినట్టున్నాను, లలితా సహస్రనామ స్తోత్రం, దేవి ఖడ్గమాల పారాయణ. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఒక దీక్ష పెట్టుకోండి, నియమం పెట్టుకోండి. తొమ్మిది రోజులు నవరాత్రులు ఉన్నాం కదా మనం, తొమ్మిది రూపాయలు అమ్మవారికి. మొహానికి బొట్టు ఉండాల్సింది తల్లి తండ్రి గారి యొక్క ఆశీర్వాదం. వీలుంటే ఖామోషీలు లేకపోతే చక్కటి అభివృద్ధి వస్తుంది. ముందు తల్లి, తర్వాత తండ్రి, తర్వాత గురువు, తర్వాత అక్షతలు పెట్టుకోండి. ఆ నీళ్ళు వదిలిపెట్టి అక్షతల పుస్తకం. నమః నమః. చిన్నపిల్లలు దయచేసి వెళ్ళి ఎవరైనా రాయండి. మళ్ళీ ఓం శ్రీ వల్లభ గణపతయే నమః. మామూలుగా పెట్టి పెట్టేసి పైకి లేవండి. అమ్మ మీ పిల్లలు గారు తల్లి ఒక్క నిమిషం వినండి పిల్లలు, ఆ పుస్తకం తీసుకెళ్ళి
ఓం గణేశాయ నమః. విజేత రింద అపార్ట్మెంటు, మా అపార్ట్మెంట్లో మేము కలిసిమెలిసి చాలా జాగ్రత్తగా మా పిల్లలు మేము అందరము గత పదమూడు సంవత్సరాలుగా ఈ యొక్క విఘ్నేశ్వర పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా మా ప్రొడ్యూసర్స్ మాకంటే ముందు వాళ్ళు గణేష ఉత్సవ కమిటీ అని ఒక కమిటీని తయారు చేశారు. ఆ కమిటీలో మాకు అన్ని రకాలైన సహకారాలతోని మాకు మేముగా కమిటీ ఏర్పరచుకొని చేసుకున్న కమిటీ అది. ఆ కమిటీతో మేము కావలసిన ఏర్పాట్లు చేసుకున్నాము. అందరూ ఇందులో డెబ్బై తొమ్మిది ప్లాట్లు ఉన్నాయి. డెబ్బై తొమ్మిది ప్లాట్లలో కొంతమంది ఓనర్లు ఉన్నారు, కొంతమంది కిరాయిదారులు ఉన్నారు. మాకు కిరాయి వాళ్ళు ఓనర్లు అనే భేదభావం లేకుండా అందరం కలిసి మా ఒక్క ఈ తొమ్మిది రోజులు పూర్తిగా ఏదైతే ఇది జరుగుతుందో, ఇప్పుడు ఈ ప్రసాద వితరణ జరుగుతుందో, అదే అన్నదాన వితరణ జరుగుతుంది, అన్న అన్న ప్రసాద వితరణ జరుగుతుంది. ఈ తొమ్మిది రోజులు కంటిన్యూగా ఏ విధమైన ఇంటి దగ్గర భోజనాలు తయారు చేసుకోకుండా ఇక్కడే మేము ఏర్పాటు చేసుకుంటాము. తొమ్మిది రోజులు కలిసిమెలిగా పిల్లల్లో మాలో అందరిలో స్నేహభావము ప్లస్ సోదరభావం, ముఖ్యంగా సోదరభావంతో మేము మెదులుకుంటాము. అదేవిధంగా మాకు ఈ పదమూడు సంవత్సరాల నుంచి ఏ విధమైన నిర్విఘ్నాలు కానీ మాకు ఏ విధమైన ఆటంకాలు కానీ ఏర్పడలేదు. మేము ఆశించినదే తడువుగా మేము ఊహించుకునే దానికంటే కూడా స్వామివారు తనకు తానుగా కల్పించుకోవడం జరుగుతుంది. అలాగే మీ వి త్రీ వాళ్ళు కూడా ఈ సంవత్సరం మాతో కోయిన్ వాళ్ళు కావడంతో ఇంకా దానికి కొంత కళ వచ్చింది. అంతేనంటారా కాదా? కళ వచ్చింది. ఆ కళతో ఇంకా దేదీప్యమానంగా మా యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. Thank you అండి.
పదమూడవసారి మేము గణేష్ నవరాత్రులు జరుపుకుంటున్నాము మా అపార్ట్మెంట్లో నిర్విఘ్నంగా. పోయినసారి కరోనా ఉన్నా కానీ మేము ఐదు రోజులు మంచిగా కరోనా కరోనా ఉన్నా కానీ మా దాంట్లో ఐదు రోజులు మంచిగా గణేష్ ఉత్సవాలు నిర్వహించుకున్నాము. ఇది పదమూడవసారి నిర్వహించుకుంటున్నాము. ఈ మా అపార్ట్మెంట్లో ఉన్న ఓనర్స్, రెసిడెంట్స్ అందరు, పిల్లలు, పెద్దలు అందరం కలిసి మంచిగా నిర్వహించుకుంటున్నాము. దేవుడు సదా ఇలాగే ఇవ్వాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా వి త్రీ ఛానల్ వారికి మా యొక్క వినాయక చవితి శుభాకాంక్షలు.
ఓ ఓం గమే గణేశాయ నమః. విఆర్ విఆర్ఎం అపార్ట్మెంట్ డెబ్బై రెండు ప్లాట్లలో అందరం కలిసికట్టుగా చాలా జాగ్రత్తగా వినాయక నిమజ్జనము చేస్తున్నాము. గణేశాయ నమః.
ఓం గణేశాయ నమః. మా విజేతరంద మీడియాస్ అపార్ట్మెంట్లో ఈసారి పదమూడవ సంవత్సరం వరుసగా దిగ్విజయంగా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తున్నాము. డెబ్బై రెండు ఫ్లాట్ల నుంచి ప్రతి ఒక్కరూ వాళ్ళు వారు తోచిన విధంగా చందాలు ఇచ్చారు. అదేవిధంగా మాకున్న దాతల సహకారంతో ఈ సంవత్సరం ఇంకా దిగ్విజయంగా ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు పిల్లలకి సరస్వతి పూజ కార్యక్రమం జరిగింది. దాంతోపాటు ప్రతి ఒక్కరికి ఉదయం, మధ్యాహ్నం అన్నప్రసాదం మరియు సాయంత్రము టిఫిన్స్ కూడా అందజేస్తున్నాము. సో ఈ ఈ గణేష్ ఆశీస్సులతో ప్రతి సంవత్సరం ఇది ఇలాగే కొనసాగాలని మనసారా కోరుకుంటున్నాము. అందరికీ గణేష్ చవితి శుభాకాంక్షలు.
నమ విఆర్ఎం కమిటీ తరపున ప్రతి సంవత్సరము ఇక్కడ ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతుంటాయి. మేము నైన్ ఇయర్స్ క్రితము ఈ అపార్ట్మెంట్కి వచ్చాము. వచ్చినప్పటి నుంచి ఉత్సవాలు చాలా బాగా జరుగుతున్నాయి. ఇక్కడ ఉండిపోవడానికి కారణం కూడా ఈ గణేశుడే కారణమని నేను నమ్ముతాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ గణేశుని దయ వల్ల నేను నా కుటుంబము అన్యోన్యంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందినామని చెప్పుకోవడం కూడా నేను గర్వకారణంగా చెప్పుకుంటున్నాను. జై గణేశాయ నమః.
రిండా మెడోస్ అపార్ట్మెంట్లో గత పదమూడు సంవత్సరాలుగా ఈ వినాయక చవితి నవరాత్రులు జరుపుతున్నాము. ఈ నవరాత్రులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన ప్రోగ్రాం తోటి అందరినీ అలరిస్తున్నాము. దీనికి అందరూ మాకు సహాయపడుతున్నారు. దీనికి మా కమిటీ తరపున అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఓం గం గణపతియే నమః. ఓం గం గణపతియే నమః. ఓం గం గణపతియే నమః. జటాటవీగల జల ప్రవాహ పావిత స్థలే గలే వరమ్యలంబితం భుజంగతుంగ మాలికాండమడ్డమడ్డమడ్డవన్నినాదవడ్డమర్వయంచకారచండ తాండవం తనోతు న శివం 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 శివం. The జటాకటాహ సంభ్రమ భ్రమణింప నిర్గరీ విలోల వీచి వల్లరి విరాజమాన ముద్దని దగద్దగద్దగజ్వలాపట్ లల్లపాట పట్టకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమాదరాదరేంద్ర నందిని విలాస బంధు బంధులు స్ఫురక్తిగంత సంతతి ప్రమోదమాన మానసే కృపా కటాక్ష ధోరణి నిరుద్ధ రుద్ర రాపతి క్వచి దిగంబరే మనో వినోదమేతు వస్తుని. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. సదాశివం భజామ్యహం. సదాశివం భజామ్యహం. సదాశివం భజామ్యహం. సదాశివం భజామ్యహం. Thank you.
Shri Gananayaka భజామ్యహం. శ్రీకరం చింతితార్థఫలదం శ్రీగణనాథం భజామ్యహం. శ్రీగురుగుహాగ్రజం అగ్రపూజం శ్రీగురుగుహాగ్రజం అగ్రపూజం శ్రీకంఠాత్మజం శ్రితసామ్రాజ్యం శ్రీగురుగుహాగ్రజం అగ్రపూజ్యం శ్రీకంఠాత్మజం శ్రితసామ్రాజ్యం శ్రీగణనాథం భజామ్యహం. శ్రీకరం చింతితార్థఫలదం శ్రీగణనాథం భజామ్యహం భజామ్యహం భజామ్యహం.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వివోదిని నందతుడే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంత కుటుంబిని భూరి కుటుంబిని భూరి కుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే సురవరవర్షిణి దుర్ధరదర్శిని దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువనపోషిణి శంకరతోషిణి కిల్బిషమోషిని ఘోషరతే.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశాదాయ బాలచంద్ర శ్రీ గణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశాదాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.